Nirmal జిల్లా నర్సాపూర్ జి మండల కేంద్రంలో రాంపూర్ గ్రామంలో పాస్టర్ సంతోష్ మండలంలో ఉన్న ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంలో క్రిస్టియన్ మతస్థులు సంవత్సరంకు ఒకసారి వచ్చే పండుగను ఎంతో సంబరంతో సంతోషం వ్యక్తం చేశారు.
కొంచెం అటు ఒక సందు చేసుకో. అమ్మా, ప్రైజ్ లార్డ్. రండి, రండి, రండి. ఒక ఫోటో, ఫోటో, రండి, రండి. రండి, రండి, ఒక ఫోటో అయిన తర్వాత అన్నా, బాగున్నారా? దా, దా, దా. అక్కరా? అక్క కమలక్క, దేవుడు మిమ్మల్ని దీవించును కాక. దా, ఒక ఫోటో మాతోటి. మా అక్కతోటి అనొద్దా? హల్లెలూయా. వాళ్ళు అప్పుడే ఎత్తలేరు. హల్లెలూయా అంటే ఏ వెళ్ళవయ్యా అన్నట్టున్నది మీకు. హల్లెలూయా. పిల్లలు అత్తలేరు, పిల్లలు బాగా షార్ట్ అయిపోయారు, చిన్నగా అయిపోయారు. దేవుడు మీ అందరిని దీవించును కాక.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రైస్తవ యువతకు కానీ క్రైస్తవులందరికీ క్రీస్తు ప్రేమ అందరికీ వందనాలు. క్రీస్తు జన్మ దినాన్ని ఈ రీతిగా జరుపుకోవడానికి దేవుడు చక్కని అవకాశం మనకిచ్చాడు. ప్రపంచ శాంతి కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ప్రపంచానికి శాంతిని చూపించాడు, ప్రేమను బోధించాడు, ప్రేమను అనేకులకు చూపించాడు. కాబట్టి ఇక్కడ ఈ రోజులలో ప్రేమ అనేది కరువైపోతుంది. ఈ లోకములో అవుతున్నారు, శాంతికి దూరం అవుతున్నారు. శాంతియుతముగా దేవుడు యేసుక్రీస్తు కోరాడు. అందుకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మనమందరం ప్రేమగా ఉండాలి. ప్రేమ సందేశాన్ని యేసుక్రీస్తు బోధించాడు. మనమందరము ప్రేమతో మన దేశాన్ని, మన కుటుంబాలను మనము కాపాడుకోవాలా. ఈ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ క్రిస్మస్ నిజమైన క్రీస్తు మన జీవితం క్రీస్తులు ఆహ్వానించుకోవాలి. క్రీస్తులో మన ముందుకు సాగాలి. ఇటు మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.